Hello అండి అందరికీ, welcome back to our channel dear Bhavya channel. నేను మీ తను. నేను మంగళగిరిలో కల కొంచెం డిఫరెంట్గా ట్రై చేశారండి ఈ సంవత్సరం అనేది. వినాయకుడు ప్రతిమల్ని నిమజ్జనానికి ముందే కొంచెం క్యాప్చర్ చేశాను. అది నాకు చాలా బాగా అనిపించింది థీమ్స్ అనేవి. సో ఆ థీమ్స్ మీకు కూడా చూపిద్దాం అన్నట్టు చేశానన్నమాట. ప్రజెంట్ నేను ఉన్నది అయితే మెయిన్ బజార్లో ఉన్న వినాయకుడు బొమ్మ దగ్గర ఉన్నానండి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ధనలక్ష్మి అలంకారం వేశారనమాట. ధన గణ నాయకుడు అంటున్నారు. ఎంత రిచ్ అంటే అంత రిచ్ అనమాట. 2.30 lakhs వేశారండి. 2,30,00,000 డబ్బు అండి. ఇది కనిపించేది వీడియోలో చూపించేది మొత్తం సుమారు నెల రోజుల నుంచి కష్టపడ్డారండి వీళ్ళు ఈ డెకరేషన్ చేయడానికి. ఆ ఫ్లవర్స్లా చేయడం కానీ, ఏ పైన హ్యాంగర్స్లా తగిలించడం కానీ, ఇసినకర్రలా చేయడం కానీ ఎంత బాగా చేశారో. కింద ఉంది కదండి, అది వరాహ రూపంలో కూడా చూపించారు. ఇది నెక్స్ట్దండి. ఈ నెక్స్ట్ది వచ్చేసరికి ఇక్కడ అమ్మవారు పక్కనేమో వేప ఆకులు పట్టుకొని సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా కనిపిస్తుంది. ఇంకా వాళ్ళ మామతో వచ్చానని చెప్తుంది. ఇంకా ఇది లోపలికి ఎంట్రన్స్ అనమాట. అటు ఇటు పడగలు వేసుకొని ఉన్నారు. అసలు చెప్పాలంటే అంత చాలా చక్కగా ఉందండి. థీమ్స్ అనేవి రాను రాను చాలా చక్కగా చేస్తున్నారు. ఈ ఎంట్రన్స్ చూడసారా, అసలు ఒక గుహలో పెట్టినట్టు. ఇది మొత్తం నాగ పడగలు వేసుకొని వెనకాల అమ్మవారు ఎంతో చక్కగా చాలా బాగా చేయించారనమాట. ఇది చూస్తూ ఉంటే అలాగే చూస్తూ ఉండిపోతున్నాను. నాకే ఇలా అనిపించింది అంటే మీకు ఎలా అనిపించిద్దో అన్నట్టు క్యాప్చర్ చేశానమాట. ఇంకా ఆ నెక్స్ట్ అమ్మవారి బ్యాక్ సైడ్ ఇలాగ వినాయకుడు ఉన్నారు. ఇంకా చేనేత గణనాథుడు అనేది చాలా హైలైట్ అండి. మంగళగిరి అంటే హ్యాండ్లూమ్సే, పట్టు శారీ. సో దానికోసం దానికి తగ్గట్టు ఒక థీమ్ చేశారండి. ఈ విధంగా రాట్నం తిప్పుతూ లడ్డీలు చేస్తున్నట్టు, వినాయకుడేమో శారీస్ నేస్తున్నట్టు ఈ థీమ్ అనేది చాలా నచ్చిందండి. ఇది చాలా కొత్తగా చేశారు, ఇప్పుడు దాకా ఎవ్వరూ చేయలేదు మంగళగిరిలో. సో అందువలన నాకు ఇది బాగా అనిపించింది. చూసారా, ఇక్కడ బటన్ స్విచ్ ఆన్ చేయంగానే ఈ విధంగా వినాయకుడు ఇలా చేస్తారనమాట. ఓవరాల్గా శారీ రెడీ అవుతుంది. శారీస్ అనే వాళ్ళు అదేంటి పెళ్ళి కూతురు అదే కూతురు కానీ అలా తీసుకుంటారన్నట్టు సింబాలిక్గా అలా పెట్టారు. ఇంకా ఈ విధంగా చీరలు అమ్మేవాళ్ళు అన్నట్టు అలాగా. నెక్స్ట్ థీమ్ వచ్చేసరికి ఇక్కడ విష్ణుమూర్తి పడగ దగ్గర నుంచి మనకి వస్తున్నట్టు. ఇక బావి చూసారా, కాణిపాకంలో మనకి బావి ఉండిద్ది కదండి, ఆ విధంగా బావి లోపలికి వినాయకుడు అనే స్వామి పైకి కిందకి వస్తున్నట్టు ఏ విధంగా థీమ్ సెట్ చేశారో. మళ్ళీ ఆ బయట అంతా టెంపుల్ బోర్డర్ టెంపుల్ విధంగా చేశారండి. ఇది మొత్తం ఒక స్టోన్స్ లాగా లోపలికి ఎంట్రన్స్ లాగా ఉంది. ఇంకా అటు ఇటేమో గజనాథుళ్ళు ఉన్నారు. ఇంకా లోపలికి ఎంటర్ అవుతున్నామండి. ఎంటర్ అవ్వంగానే చూసారా ఏ విధంగా గణేష్ కనిపిస్తున్నాడో మనకి. వెనకాల సుదర్శన చక్రం లాగా తిరుగుతూ ఉండి వినాయకుడేమో కాలు మీద కాలు వేసుకుని అంత చూడచక్కగా చాలా బాగుందండి. అసలు రెండు కళ్ళు సరిపోవట్లేదు, ఆ విధంగా ఉంది. మంగళగిరిలో ఈ విధంగా ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయన్నమాట. మా ఊరికి మాత్రం ఇది చాలా స్పెషల్ అనే చెప్పుకోవచ్చు. ఆ విధంగా ఉన్నాయి, చాలా బాగున్నాయి అసలు. ఈ విధంగా అసలు రెండు కళ్ళు సరిపోవట్లేదండి. థీమ్స్ అనేవి ది బెస్ట్గా అనిపించింది. నెక్స్ట్ థీమ్ వచ్చేసరికి ఇది టెంపుల్ అండి. టెంపుల్లోకి మనం ఎలా అయితే వెళ్తున్నామో ఆ విధంగా టెంపుల్ అవుట్ సైడ్ చూపించారు. ఈ విధంగా డెకరేషన్ అనేది మాత్రం the best అని చెప్పొచ్చు. ఈ మధ్య అందరూ ఇలాగే ఫ్లవర్ డెకరేషన్ చేస్తున్నారు కదండి, అలాగే ఇలా ఫ్లవర్ డెకరేషన్స్ అలా చేశారు. మధ్య మధ్యలో ఇలా వినాయకుడు డైల్స్ పెట్టారు చూడండి అండి, సన్నాయి మోగిస్తున్నట్టు. ఆ సైడ్స్ అంతా ఒక అడవిలో మనకి ఎలాగైతే ఉంటుందో ఆ విధంగా గ్రీన్ కలర్తో పెట్టారండి. ఇంకో వినాయకుడు వచ్చేసరికి ఏమో తబలా వాయిస్తున్నట్టు, భజన చేస్తున్నట్టు, అలా ఒక్కొక్క వినాయకుడు ఒక్కొక్క విధంగా ఉందండి. ఈ వినాయకుడు బొమ్మలు కదులుతూ చాలా చక్కగా బాగున్నాయండి. ఇదిగోండి, ఇది భజన చేస్తున్నట్టు. అసలు చూస్తూ ఉంటే చూడబుద్ధి అవుతుంది, అసలు అంత బాగుంది. అసలు బయటికి రాబుద్ది కాలేదు ఈ థీమ్ చూస్తుంటే, ది బెస్ట్గా అనిపించింది అనమాట. ఇక్కడేమో వీణ వాయిస్తున్నట్టు ఉంది. ఈ విధంగా నాకైతే చాలా బాగా అనిపించింది. ఈ థీమ్స్ కూడా మీకు ఎలా అనిపించినాయో ఒకసారి కామెంట్ సెషన్లో కామెంట్ చేయండి. నాకు కూడా మీ ఒపీనియన్ తెలుసుకోండి. కామెంట్స్లో మనం మాట్లాడుకుందాము. ఇక్కడ ఓవరాల్గా ఇంకా గణేష్ దగ్గరకు వచ్చేసామండి. ఫైనల్గా గణేషుడు చూసారా ఎంత చక్కగా ఉన్నారో. ఈ సూపర్ ఉందండి అసలు లైటింగ్ కానీ అది కానీ. సైట్స్ చూసారా, ఒక ఫారెస్ట్లో లాగా కోతులు ఏలాడుతున్నట్టు కూడా చాలా బొమ్మలు అనేవి అంత చక్కగా పెట్టారు అసలు. నాకైతే బాగా అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కూడా నాకు మీ ఒపీనియన్ తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగే మా ఛానల్ ఎంకరేజ్ చేయండి. Thanks for watching. Thank you so much. Me opinion మాత్రం తెలియచేయకుండా అస్సలు వెయిట్ చేయకండి. బాయ్.